సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో ఈ నెల 20 నుండి కొత్త రేషన్ కార్డులు రూల్స్ ఇవే. తెలంగాణలో ఈ నెల 28 నుండి కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసి స్వీకరిస్తామని ప్రభుత్వం ప్రకటించిన విషయం తెలిసిందే. దీంతో అర్హులంతా దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధమవుతున్నారు. రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవడం కోసం నిబంధనలు, అర్హతల గురించి ఆరా తీస్తున్నారు. ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం ఆధారంగా రేషన్ కార్డు తీసుకోవడానికి రూల్స్ ఈ విధంగా ఉన్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో 2 లక్షల ఆదాయం లోపు ఉన్నవారే అర్హులు. మాగాని 3.5 ఎకరాలు, బీడు భూములు అయితే 7.5 ఎకరాల లోపు ఉండాలి. గ్రామీణ ప్రాంతాల్లో నెలకు 10,000 రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో అయితే 15,000 రూపాయలు ఆదాయం ఉండాలి. అయితే రాష్ట్రంలో ఇప్పటికే దాదాపు 90 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. రాష్ట్ర జనాభా 3,95,00,000 కాగా telangana ration కార్డులు 2,85,000 లక్షలు ఉన్నాయి. దీంతో చాలామంది అనర్హులకు కూడా రేషన్ కార్డులు ఉన్నాయన్న వాదన చాలా రోజులుగా ఉంది. ఈ నేపథ్యంలో కొత్త ప్రభుత్వం అనర్హులకు కార్డులు తొలగించే అవకాశం ఉందని తెలుస్తుంది. గతంలో రేషన్ కార్డు ఉండి ఇప్పుడు ఆర్థికంగా స్థిరపడితే వారిని అనర్హులుగా ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తుంది. ఆదాయం ఎక్కువ ఉంటే రేషన్ కార్డు సరెండర్ చేయాలని ప్రభుత్వం స్పష్టం చేసే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. ఈ కింది వారు రేషన్ కార్డు తీసుకోవడానికి అనర్హులుగా నిర్ణయించే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాల నుంచి సమాచారం. Professional tax, income tax, sales tax చెల్లించిన అనర్హులే. డాక్టర్లు, లాయర్లు, చార్టెడ్ అకౌంట్స్ రేషన్ కార్డుకు అనర్హులే. పైన ఇచ్చిన నిబంధనల పరిధిలోకి రాని వారిని కూడా రేషన్ కార్డు పొందే అనర్హులుగా నిర్ణయించే ఛాన్స్ ఉంది. ఇంకా ఏళ్ళుగా రేషన్ తీసుకుని వారు కూడా అనర్హులుగా ప్రకటించే ఛాన్స్ ఉంది. గత ప్రభుత్వాల సంక్షేమ పథకాలకు రేషన్ కార్డులను ప్రామాణికంగా చేశాయి. దీంతో ఎలాగైనా రేషన్ కార్డులను పొందేందుకు ప్రయత్నం చేస్తున్నారు అనేక మంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో రేషన్ కార్డుల సంఖ్య అధికంగా ఉందన్న చర్చ జరుగుతుంది. దీంతో రేషన్ కార్డులను కేవలం రేషన్కు మాత్రమే పరిమితం చేయాలన్న ఆలోచన కూడా ప్రభుత్వ వర్గాల్లో ఉంది. తద్వారా ప్రభుత్వం రాయితీపై రేషన్ దుకాణాల ద్వారా అందించే సరుకులను అర్హులుగా మాత్రమే అందించే అవకాశం ఉందన్న చర్చ జరుగుతుంది. మరో వారం రోజుల్లో రేషన్ కార్డు తీసుకోవడానికి నిబంధనలపై అధికారిక ప్రకటన వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.